Welcome to S A C News.
కడియపులంకలో ఘనంగా ప్రారంభమైన శ్రీ అపర్ణాదేవి పదిహేడవ శరన్నవరాత్రి మహోత్సవాలు. కడియం మండలం కడియపులంక గ్రామంలో కొలువై ఉన్న శ్రీ అపర్ణ సమేత అనంతేశ్వర స్వామివారి పంచాయతన క్షేత్రంలో వెలసిన శ్రీ అపర్ణాదేవి పదిహేడవ శరన్నవరాత్రి మహోత్సవాలు సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ సోమవారం ఘనంగా ప్రారంభమయ్యాయి. అక్టోబర్ రెండవ తేదీ గురువారం వరకు ఈ ఉత్సవాలు జరుగుతాయని హరిహర మహాక్షేత్రం ఆలయ కమిటీ అధ్యక్షులు మార్గాని సత్యనారాయణ తెలిపారు. ఈ నవరాత్రి ఉత్సవాలలో ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు దాతల గోత్రనామాలతో ప్రత్యేక అలంకరణ పూజ, ఏడు గంటల ముప్పై నిమిషములకు అమ్మవారి సహస్ర కుంకుమార్చన, సాయంత్రం ఐదు గంటలకు లలితా సహస్ర పారాయణం, ఆరు గంటల ముప్పై నిమిషాలకు సామూహిక కుంకుమార్చన కార్యక్రమాలు జరుపబడునని ఆయన తెలిపారు. ప్రత్యేక అలంకరణ పూజలో పాల్గొనాలనుకునే దంపతులు ముందుగా ఆలయ కమిటీ వారిని సంప్రదించాలని తెలిపారు. నవరాత్రి ఉత్సవములలో పాల్గొనే భక్తులకు ఏ విధమైన అసౌకర్యము కలగకుండా ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు ఆయన తెలిపారు. భక్తులందరూ నవరాత్రి ఉత్సవములలో పాల్గొని తీర్థ ప్రసాదములు స్వీకరించాలని ఆయన కోరారు.